forty years of campus, hobby clubs, student mentoring, eco-friendly campus. K L, deemed to be university.
ఆ డాన్స్ ఏదో పోలవరం ప్రాజెక్టు పూర్తయిన తర్వాత చేస్తే బాగుండేది అని కామెంట్ చేస్తున్నారు, ఏమంటారు?
అంటే డ్యాన్సులు ప్రాజెక్టులు పూర్తయిందో డ్యాన్సులు వేస్తారా? ఇది ఒక వ్యంగ్యమైనటువంటి కామెంట్. మీ ఇంకోటి కూడా చెప్తా, ఏమన్నారు pawan kalyan గారి బ్యాచ్ ఏమన్నారు తెలుసా? పోలవరం ప్రాజెక్టు ఎప్పుడు పూర్తి చేస్తావు అని ఒక చెప్పు చూపించి నా బొమ్మ పెట్టారు. మీరు చూశారు లేదు? ఎప్పుడు పూర్తి చేస్తారో అడగండి అని చెప్పారు, చెప్పు చూపించి. వాళ్ళకి ఏం సమాధానం చెప్పారని తెలుసా? pawan kalyan నాలుగో పెళ్ళి పూర్తి అయిన తర్వాత చేస్తానని చెప్పారు. వ్యంగ్యానికి వ్యంగ్యం బ్రదర్, డ్యాన్స్ వేస్తారా? పవన్ పోలవరం ప్రాజెక్టు ఎందుకు పూర్తి కాలేదు, ఎప్పుడు పూర్తి చేస్తారు అని స్ట్రైట్గా ప్రశ్న అడిగితే సమాధానం చెప్తారు. ఇలా డ్యాన్సులు వేయమని అయ్యేయమని వ్యంగ్యంగా మాట్లాడితే నా దగ్గర కూడా చాలా వ్యంగ్యం ఉంటుంది.
రాంబాబు గారు కంటిన్యూ చేద్దాం. ఒక్కసారి మీరు సంక్రాంతికి వస్తున్నారు సార్, డాన్స్ చూద్దాం. Yes please.
ఒకసారి కాబట్టి రెండు సార్లు నో ప్రాబ్లం.
రైట్ రైట్ అయితే ఎస్ కంటిన్యూ చేసే ముందు ఇంకొక బయట ఒకటి ఉంది సార్, అది చూసిన తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Yes byte please.
ఎక్కడ చూసినా శ్యాంబాబు రాంబాబు. ఆయన్ని నన్ను అడిగారు, ఏమంటే మీకు మంత్రి గారిని మీరు ఇలాగా డీగ్రేడ్ చేయడం ఏంటంటే ఎవరండి మంత్రి అంటే అంబటి రాంబాబు నాకు తెలియదండి అన్న. నాకు తెలియదండి, తెలియనోడి గురించి నేను ఎందుకు చేస్తాను, అయినా ఆస్కార్ లెవెల్లో నటుడేం కదా అతను, ఆయన ఇమిటేట్ చేయటానికి నేను. నాకు సముద్రఖని గారు ఏం చెప్పారంటే, ఒక పనికి మాలిన వెధవ, బాధ్యత లేని వెధవ, వాడు ఏంటంటే బారుల్లో పడి తాగుతుంటాడు, అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తాడు, ఇది మీ క్యారెక్టర్ అని చెప్పారు.
రైట్ రాంబాబు గారు, పాటలో మీసం మెలేస్తూ మీరు సవాల్ చేశారు. ఏంటి పృథ్వీరాజ్కి ఏం కౌంటర్ ఇస్తారు? అదే మీసం మెలేసి కౌంటర్ ఇస్తారా పృథ్వీరాజ్కి?
ఎవరు ఎవరికి అది పాద్ది, ఎప్పుడు ఎప్పుడు కౌంటర్ ఇచ్చేది, ఇప్పుడు ఇచ్చేసావు దానికి.
ఇప్పుడు అంటే ఇదే ఇదే అంశాన్ని వాళ్ళు కోట్ చేస్తున్నారు.
పృథ్వీరాజ్ సార్ ఒక విషయం ఒక విషయం చెప్పండి సార్, పృథ్వీరాజ్ ఏమన్నాడు?
ఆ రాంబాబు ఎవరో తెలియదు అన్నాడు. ఇంక దానికి ఏం కామెంట్ చేస్తాం, ఇంకా తీసి పక్కన పెట్టండి.
కాదు సార్, మీరు అంత అద్భుతంగా డ్యాన్స్ చేస్తున్నారు కదా చిన్నప్పటి నుంచి, మీకు
అద్భుతంగా డ్యాన్స్ ఏమి వేయట్లే, డ్యాన్స్ చేస్తున్నాను.
అదే ఏదో మీరు అనుకున్నది. మీరు ఎవరు ఫ్యాన్ సినిమాల్లో? సినిమాల్లో ఎవరు ఫ్యాన్ మీరు?
నాకే నాగేశ్వర ఫ్యాన్.
మరి శోభన్ బాబు డ్యాన్స్ చేశారు,
అది శోభన్ బాబు డ్యాన్సా? నా డ్యాన్స్ అది.
ఈ సంక్రాంతికి సాంగ్కి
మీరు ఇంకొక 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 పనిలో పని మాట చెప్తాను సార్.
చెప్పండి చెప్పండి
మీ పేరు అన్నారు
సచిన్.
సచిన్.
టెండూల్కర్ సచిన్, okay sorry. నేను అది ప్రాక్టీస్ చేసేసానని అనుకుంటారేమో, ప్రాక్టీస్ చేయలేదు. ఆ పక్కన ఉన్న వాళ్ళందరూ ప్రాక్టీస్ చేశారు. ఎందుకంటే పన్నెండవ తారీఖున ఆ రోజున ఎవరు వచ్చారు ఇక్కడ మన, ఆ రోజున ఈ పాట వాళ్ళందరూ వేశారు డయాస్ మీద. వేసినప్పుడు ఈ పాత్ర ఈ పక్క ఆయన పాత్ర వేశాడు. నేనేం చెప్పానంటే, నేను రేపు పద్నాలుగు తారీఖున వేస్తాను, మీ ట్రూప్ అంతారని, నా డ్యాన్స్ నాదే మీ డ్యాన్స్ మీదే అని చెప్పాను. చూడండి, మాకేం సింక్రనైజ్ కాదు, నా డ్యాన్స్ నాదే వాళ్ళ డ్యాన్స్ ఆడిదే. నేను this is called dance, దీన్ని తెలుగులో ఆనంద తాండవం అంటారు. నేను ఆనందంతో తాండవిస్తాను ఆ రోజు. అది నాకు ఆనందం అనిపించినటువంటి రోజు. అది వెనకాల భోగిమంట, వెనకాల రెండు వేల మంది జనం, వాళ్ళందరి మధ్యన నేను ఆనందంతో తాండవిస్తే దాన్ని వ్యంగ్యంగా మాట్లాడి గందరగోళం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. I don't care all these things.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.